వింజమూరు తహసీల్దార్ ఆఫీస్ ప్రాంగణంలో ప్రజా సమస్యలపై ప్రజా పోరు కార్యక్రమాన్ని సిపిఎం నాయకులు నిర్వహించారు. ముందుగా తహసీల్దార్కి ప్రజా సమస్యలపై వినతి పత్రం అందించి సమస్యలు పరిష్కారానికి అడుగులు వేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి ప్రజలపై పెనుభారం మోపుతోందని సిపిఎం మండల కన్వీనర్ భాస్కర్ రెడ్డి అన్నారు. ధరలు హద్దు అదుపు లేకుండా పెరగడంతో సామాన్య మధ్య తరగతి ప్రజల జీవితాలు దుర్భరంగా మారుతున్నాయన్నారు.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. పెరిగిన ధరలు, పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే తగ్గించాలి. పెట్రోల్ డీజిల్
ఈరోజు ఈ ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి రావడానికి ముఖ్య కారణం, మన రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలని అమలు చేస్తానని చెప్పిందో, ఆ అమలు చేసే విధానంలో ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా డూప్లికేట్ మాటలు స్టార్ట్ చేసింది. దాని మీద ప్రజల మీద వేసేటువంటి భారాలన్నీ కూడా తగ్గించాలనేటువంటి విధానంలో మా స్టేట్ కమిటీ కానీ మా సెంట్రల్ కమిటీ కానీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు పద్నాలుగో తారీఖు వరకు కూడా అన్ని ఏరియాల్లో కరపత్రాలు పంచడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకొని ఈరోజు పద్నాలుగవ తారీఖున ఎంఆర్ఓ ఆఫీస్ గారి దగ్గర అలాగే కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గర వినతిపత్రాలు అందించడం, నిరసన తెలియజేయడం ఈ కార్యక్రమాలను పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు వింజమూరు ఎంఆర్ఓ ఆఫీసుకి రావడం జరిగింది. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు అనేటువంటి పేరుతోటే పెద్ద మోసానికి తెరలేపినటువంటి టీడీపీ గవర్నమెంటు దాంట్లో భాగంగా ఉచిత ఇసుక అని చెప్పారు. ఉచిత ఇసుక అనేది ఇంతవరకు అందుబాటులోకి రానటువంటి పరిస్థితి. సూపర్ సిక్స్లో భాగంగా దీపావళికి అందరికీ సిలిండర్లు ఇస్తానని చెప్పి అదే సిలిండర్లని మీరు ముందు డబ్బులు పెట్టి కొనుక్కోండి, తర్వాత మేము ఇస్తామని చెప్పారు. అది పెద్ద మోసము. అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ కూడా అంతకుముందు వచ్చినప్పుడు అట్లాగే మీరు అమౌంట్ పెట్టి కొనుక్కుంటే మేము అమౌంట్ వేస్తామనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని తీసుకొని లాస్ట్కి ఐదు రూపాయల కాడికి వచ్చి ఆపేసినటువంటి పరిస్థితి. ఈ గవర్నమెంట్ కూడా ప్రజలను అదేవిధంగా మోసం చేసేదానికి తెరలేపింది. ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేయకుండా ముందు పోయిన ఆయన దొంగ, వెనకొచ్చిన ఆయన దొంగ అంటూ వీళ్ళు.